నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అండి. చుట్టూ కూడా మనకి ఎక్కువ బాల్కనీ మోడల్ అయితే వచ్చిందండి. వెరీ బిగ్ బాల్కనీ అని చెప్పొచ్చు. టోటల్గా అయితే ఎల్ షేప్లో వచ్చింది. ఇక్కడ నుంచి మనకి మెయిన్ డోర్ ఎంట్రీ వస్తుంది. ఇదంతా హాల్ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో హాల్ వచ్చిందని చెప్పొచ్చండి. Ceiling, conceal lights, corner lights, painting అంతా కూడా చాలా క్యూట్గా అనిపించింది. డీసెంట్ లుక్ అయితే లోన కనిపిస్తుందండి. లెఫ్ట్ సైడ్లో కూడా మనకి మరొక హాల్ అంత సైజులో అయితే స్పేస్ వచ్చింది. అక్కడ డైనింగ్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం బాక్స్ అయితే కనిపిస్తుంది. ఇది ఒక బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ సైజ్ అయితే మనకి సిక్స్ బై సిక్స్ పట్టి అంత సైజులో కనిపిస్తుంది. సీలింగ్ కూడా డీసెంట్ సీలింగ్, అది మంచి వెంటిలేషన్ కనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వుడ్ వర్క్ అయితే చక్కగా ఉందండి. డైనింగ్ స్పేస్ దగ్గర నుంచి కూడా మనకి ఎంట్రీ ఇచ్చారండి. అదేవిధంగా కిచెన్లోంచి కూడా ఎంట్రీ ఇచ్చారు. బాల్కనీ వైపుకి కంప్లీట్గా అయితే మనకి ఐరన్తో అయితే సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసి ఉంది. గాలి వెలుతురు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతుందండి. కిచెన్లోకి వెళ్ళి కిచెన్ చూద్దాం. ఇదంతా మనకి కిచెన్ ఏరియా వస్తుంది. యూ షేప్లో మనకి కిచెన్ బాల్ కనిపిస్తుంది. పైన అంతా కూడా కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కనిపిస్తుంది. కిచెన్ నుంచి కూడా మనకి బయటకు వెళ్ళడానికి అయితే పాసిబిలిటీ ఉంది. ఈ రైట్ సైడ్ అంతా కూడా మనం యూటిలిటీకి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మళ్ళీ మనకి బాల్కనీ మోడల్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఈస్ట్ ఎంట్రీ అంటే ఇది నార్త్ ఈస్ట్ వైపు నుంచి కూడా తలుపులు అయితే పెట్టారు, చెక్క తలుపులు. ఫ్లాట్ అయితే మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా మ్యాచ్ అవుతుందండి. అయితే ఒకే ఒక్క మైనస్ ఉంది, అది చివరిలో చెప్పడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. హాల్లో మనం అటు ఇటు కూడా పెద్ద సోఫాలు వేసినా సరే మధ్యలో స్పేస్ బాగా వచ్చింది. ఇది common toilet and storage purpose కోసం అయితే పైన స్పేస్ కనిపిస్తుంది. ఇండిపెండెంట్ ఇల్లు ఎలాగుంటుందో పల్లెటూరులో అంత ఎక్కువ స్పేస్ వచ్చిందండి యూటిలిటీ పర్పస్ కోసం చుట్టూకుని. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ పెట్టుకుని యూజ్ చేస్తున్నారు. ఎక్కువ స్పేసెస్ అయితే అనిపించింది. టీవీ యూనిట్ కూడా చక్కగా డిజైన్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది with attached. Six by six bed వేసినా సరే చుట్టూ కూడా మనం ఫ్రీగా తిరగడానికి అయితే స్పేస్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు. ఫుల్ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఎక్కువ స్పేస్ ఉందండి. ఇటుపక్క టేబుల్ వేసినా సరే ఇంకా స్పేస్ కనిపిస్తుంది. ఈ ఫ్లాట్కి ఇది ఒకటి టాప్ హైలైట్ పాయింట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఒక కిచెన్ అంత ఉంది. మనం రెండు మూడు టబ్ బాతులు పెట్టుకున్నా సరే సరిపోయేంత స్పేస్ అయితే కనిపిస్తుంది అటాచ్డ్ బాత్రూంలో. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చండి. అదేవిధంగా ఇక్కడ మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ వేసినా సరే ఇంకొక ఫోర్ బై సిక్స్ వేసేంత స్పేస్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ వుడ్ వర్క్ అయితే చక్కగా కనిపిస్తుందండి. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Prime location. Maddilapalem Krishna college కూడా మనకి దగ్గరికి వస్తుందండి.
ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే దీనికి కార్ పార్కింగ్ లేదండి. మనం కావాలనుకుంటే పక్కన ఎక్కువ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ మనం మాట్లాడుకుని పెట్టుకోవాలి. అదొకటే మైనస్. మిగిలిన ఫ్లాట్ కానీ ప్రైస్ కానీ ఎక్సలెంట్గా ఉంది. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.